యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. జిల్లా కేంద్రంలోని ఎస్సీ గురుకుల హాస్టల్ ఏదైతే ఉందో హాస్టల్లో ఇద్దరు విద్యార్థులు శనివారం రాత్రి 9 గంటల సమయంలో ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఇద్దరు విద్యార్థులు కూడా హాస్టల్లో 10వ తరగతి చదువుతున్నారు. స్థానికంగా ఉన్న ఎస్సీ గురుకుల పాఠశాలలో వారు 10వ తరగతి విద్యను అభ్యసిస్తూ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా చాలా క్లోజ్గా ఉండేవారు. సో నైట్
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
ఏమైందో ఏమో ఎవరికి తెలియదు. ఏమైందని తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తే ఎవరికి ఏం అంతు చిక్కని అంశాలు అక్కడ ఉన్నాయి. అయితే హాస్టల్కి చెందిన భవ్య, అదేవిధంగా వైష్ణవి అనే ఇద్దరు విద్యార్థులు కూడా వీరు స్వగ్రామం వీరిది వరంగల్ జిల్లా అయినప్పటికీ వీరికి ఇక్కడ హాస్టల్లో సీట్లు రావడంతో ఇద్దరు కూడా ఇక్కడ క్లోజ్ ఫ్రెండ్స్గా 3వ తరగతి నుంచి దాదాపు 10వ తరగతి అంటే ఇంకొక 2 నెలలు అయితే ఇక్కడ 10వ తరగతి వార్షిక పరీక్షలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో వీరు 8 గంటలకు అంటే దాదాపు స్కూల్ అయిపోయినాక హాస్టల్కి వచ్చాక వీరు ఇద్దరు కూడా ప్రత్యేక ట్యూషన్కి వెళ్ళాలి. అయితే 6 గంటలకు ట్యూషన్కి వెళ్ళాలి. ట్యూషన్కి వెళ్ళకపోవడంతో ట్యూషన్లో ఉండే ట్యూటర్ కూడా విద్యార్థులను అడిగితే వారు ఇతర విద్యార్థులకు చెప్పిన సమాధానం ఏంటంటే స్థానికంగా ఉన్న విద్యార్థులు అక్కడున్న ఉపాధ్యాయులు చెప్పిన వివరాల ప్రకారం వారు భోజనం చేసిన తర్వాత మేము ట్యూషన్కి వస్తామని చెప్పారు. అయినప్పటికీ భోజనం చేసిన టైం కూడా దాటిపోయింది. దాదాపు 9 అవుతున్నా కానీ వీరు రూమ్లో నుంచి బయటకు వస్తలేరు అని విద్యార్థులు అదేవిధంగా అక్కడ ఉన్న ట్యూషన్ టీచర్ హాస్టల్ రూమ్ వద్దకు వెళ్తే అక్కడ దాదాపు ఇద్దరు కూడా ఫ్యాన్కి ఉరేసుకొని ఆత్మహత్యకు పాల్పడినట్టు తెలిసింది. అయితే వెంటనే 108 వాహనానికి సమాచారం అందించినప్పటికీ వారు అక్కడికి చేరుకునే సమయానికి ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోయినట్లుగా అక్కడ వైద్యులు వాటిని ధృవీకరించడం. అయితే ఈ అంశాన్ని కుటుంబ సభ్యులకు ఇక్కడున్న పేరెంట్స్ కావచ్చు, ఇక్కడున్న అంటే విద్యార్థులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, హాస్టల్ వార్డెన్ కావచ్చు, తల్లిదండ్రులకు కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ ఎవరికి సమాచారం అందించకపోవడంతో పలు అనుమానాలకు ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. అయితే విద్యార్థులు అంత పిరికివారు కాదు. వారు 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇదే హాస్టల్లో ఉండి విద్యను అభ్యసిస్తున్నారు. ఇద్దరు క్లోజ్గా ఉన్నప్పటికీ అయితే కొంతమంది విద్యార్థులు ఏం చెప్తున్నారంటే వీరు హాస్టల్లో ఫుడ్ బాగాలేకపోయినా వసతులు ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ వీరిద్దరికి అంటే కొంత ధైర్యంగా ఒక అడుగు ముందుకేసి అక్కడ ఉన్న వార్డెన్ కావచ్చు, ఉపాధ్యాయులను కానీ కొంత గట్టిగా అడిగే పరిస్థితి వీరిద్దరి దగ్గర ఉందంట. అయితే గతంలో కూడా వీరిద్దరిని ఉపాధ్యాయులు కానీ అటు హాస్టల్ వార్డెన్ కానీ మందలించారు. వీరు అడగడం, వారు మందలించడం, ఈ నేపథ్యంలో కొంత వీరికి ఘర్షణ వాతావరణం కూడా చోటు చేసుకున్నట్టుగా గతంలో కూడా కొన్ని అంటే ఇలా ఇద్దరి మధ్య వాగ్వివాదం జరిగిన పరిస్థితులు కూడా తల్లిదండ్రులకు కుటుంబ సభ్యులకు తెలిసింది. అయితే వీరు ఈరోజు రాత్రి శనివారం కావడంతో ఇద్దరు కూడా భోజనానికి రాకపోవడం, అట్ the same time ఇద్దరు కూడా అదే రూమ్లో 2 ఫ్యాన్లకు ఆత్మహత్యలకు పాల్పడడం, ఉరేసుకొని ఆత్మహత్యకు పాల్పడడంతో విద్యార్థులంతా ఏదైతే ఎస్సీ గురుకుల హాస్టల్ ఉందో హాస్టల్లో విద్యార్థులంతా కూడా వారు భయాందోళనకు గురవుతున్నారు. అయితే ఇక్కడ ఏం జరిగింది, నిజంగానే వీరు ఆత్మహత్యకే పాల్పడ్డారా? మరొక కోణం ఏంటంటే ఇద్దరు కూడా ఆ రూమ్ ని మొత్తం పరిశీలిస్తే అక్కడ ఒక లెటర్ దొరికింది. మేము ఎలాంటి ఇబ్బంది అంటే మేము ఎలాంటి తప్పు చేయలేదు, మమ్మల్ని ఎవరు అనుమానించవద్దు, ఒక శైలజ టీచర్ అనే అమ్మాయిని మాత్రం అక్కడ విద్యార్థులు ప్రస్తావించిన పరిస్థితి అయితే ఉంది. ఆ లేఖలో, ఆ ఇద్దరు విద్యార్థులు రాసిన లేఖలో శైలజ మేడం తమ బాధను అర్థం చేసుకుంది, తమ వంతుగా అంటే వారి యొక్క గార్డియన్ లాగా వ్యవహరించింది, ఆమెను ఎవరు ఏమనొద్దు, మేము ఎలాంటి తప్పు చేయలేదు, మాకు మా ఇద్దరిని కూడా ఒకే ప్లేస్లో ఏదైతే అంత్యక్రియలు ఉంటాయో ఇద్దరిని కూడా ఒకే దగ్గర పెట్టాలని చెప్పి కూడా వారు అందులో స్పష్టంగా లేఖలో రాశారు. అయితే వారి కుటుంబ సభ్యులు మాత్రం వారి వర్షాన్ని కనుక మార్నింగ్ నుంచి కనుక చూస్తే మాకు ఇక్కడున్న హాస్టల్ వార్డెన్ కావచ్చు, ఇక్కడున్న ఎవరు కూడా మాకు సమాచారం అందించలేదు, మాకు అనేక అనుమానాలు ఉన్నాయి, వీరిద్దరు కూడా కొంత రెబల్గా అంటే కొంత ధైర్యంగా ఉండే వ్యక్తులు, విద్యార్థులు, మంచిగా చదివే విద్యార్థులు, వీరు ఆత్మహత్యకు పాల్పడేంత పిరికి పందలైతే కాదని చెప్తున్నారు. అయితే దీనిపైన ఎందుకు సమాచారం ఇవ్వలేదు? ఏదైనా జరగరాంది జరిగి ఇక్కడ ఒక లెటర్ రాసి సూసైడ్ చేసుకున్నప్పుడు కుటుంబ సభ్యులకు హాస్టల్ వార్డెన్ కానీ విద్యార్థులు ఉపాధ్యాయులు కానీ ఇక్కడ సమాచారం అందించాలి కుటుంబ సభ్యులకు, కానీ ఎందుకు సమాచారం అందించలేదు? దీనిపైన అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే వీరు ప్రతిసారి హాస్టల్ వార్డెన్ కానీ ఉపాధ్యాయులను కానీ ఏదైనా అంటే వీరికి నచ్చకపోవడం, వసతులు సరిగ్గా లేకపోయినప్పుడు వీరు గట్టిగా ఏదైనా ప్రశ్నించినప్పుడు వీరు బెదిరించే ప్రయత్నాలు కూడా చేసినట్లుగా మనకు అక్కడ ఉన్న విద్యార్థులు చెప్తున్నారు. అయితే మొత్తానికి ఏమైంది ఏంటి అనే ఆ విషయాన్ని కనుక మనం పక్కన పెడితే ఇద్దరు విద్యార్థులు కూడా, విద్యార్థినులు 10వ తరగతి చదువుతున్న విద్యార్థినులు ఆత్మహత్యకు పాల్పడడం నిజంగా అక్కడ భువనగిరి పట్టణంలో కలకలం రేపుతుంది. ఓవైపు మరో 2 మాసాల్లో వార్షిక పరీక్షలు ఉన్న నేపథ్యంలో విద్యార్థులు కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి ఉంది. దీనిపైన ఇప్పటికే భువనగిరి టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇటు కుటుంబ సభ్యులను అదేవిధంగా ఇక్కడ వీరిని రోజు హాస్టల్ నుంచి స్కూల్కి తీసుకువెళ్లే ఒక ఆటో డ్రైవర్ కూడా మీద కూడా కొంత అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అతన్ని కూడా విచారణ చేస్తున్నారు. ఎట్ the same time పాఠశాలలో హాస్టల్లో ఉండే విద్యార్థులు కొంతమంది విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు అదేవిధంగా హాస్టల్ వార్డెన్ కూడా పోలీసులు విచారణ అయితే చేపడుతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా మరిన్ని తెలియాల్సి ఉంది. ఇప్పటికైతే కుటుంబ సభ్యులు ఇప్పుడు భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఆందోళన చేపడుతున్నారు. ప్రస్తుతం ఇద్దరి పార్థివ దేహాలు కూడా మార్చిలో ఉన్నాయి. వీరిద్దరికి కూడా పోస్ట్ మార్టం చేసిన అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగిస్తారని ఆసుపత్రి వర్గాలు తెలుపుతున్నాయి. దీనిపైన పోలీసులు మాత్రం లోతైన దర్యాప్తు చేస్తున్నట్లుగా చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. వీరిద్దరి మృతి అనుమానాస్పదంగా ఉందని కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేయడం, ఎట్ the same time కొంత హాస్టల్లో వీరు రెబల్గా ఉంటున్న పరిస్థితి ఉండడంతో ఎవరైనా ఏమైనా వీరిని చేశారా లేదంటే బెదిరింపులకు ఏమైనా పాల్పడ్డారా అనే కోణంలో విచారణ అయితే చేస్తున్నారు. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో జరిగిన హాస్టల్లో ఇద్దరు విద్యార్థినుల ఆత్మహత్యకు సంబంధించిన వివరాలు. మరిన్ని వివరాలు మీకు త్వరలోనే తెలిపే ప్రయత్నం చేస్తాం. కెమెరామెన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, యాదాద్రి భువనగిరి నుంచి.